నమస్తే అండి.
జనరల్గా ఆడవాళ్ళు గాయత్రి జపం చేయరాదు అని చెప్పి కొన్ని చోట్ల నేను విన్నాను. సో దీనికి మీరు ఏం చెబుతారు?
ఇది కేవలం అపోహ మాత్రమేనండి. ఎందుకంటే మధ్యయుగం ఒక అంధకార యుగం. ఆ సమయంలో ఏమైంది, స్త్రీలను పరదా సిస్టమ్ పెట్టేసి స్త్రీలను బయటికి రాకుండా చేశారు. ఎక్కడ వాళ్ళు గాయత్రి చేస్తే, ఎక్కడ వాళ్ళు స్వతంత్రులై ఎక్కడ జ్ఞానవంతులు అవుతారన్న భయంతో ఏం చేశారు, వాళ్ళని వెనుకకు పెట్టడానికి, వెనుకబడి ఉంచడానికి వాళ్ళకు గాయత్రి ఇవ్వలేదు. అట్లాగే ఏమైంది, ఇంకా తర్వాత ఈ ముసల్మాన దండయాత్ర అయింది, ఆ తర్వాత మన బ్రిటిషర్స్ వచ్చారు. ఈ విధంగా ఏమైంది, గాయత్రి అనేది ఒక ఎవరికి కనుమరుగైపోయింది, ఎవరికి కనబడకుండా ఆడవాళ్ళకి అసలు అందనీయకుండా చేశారు. దానివల్ల ఏమైంది, ఒక అంధకార యుగంలాగా అయిపోయింది. కానీ పరమ పూజ్య గురుదేవులు ఏం చేశారంటే ఈ లుప్తమైన గాయత్రి మహామంత్రాన్ని మళ్ళీ పునరుజ్జీవం చేశారు. దాని ద్వారా ఏం చేశారంటే ప్రతి ఒక్కరు కూడా గాయత్రి చేయొచ్చు, స్త్రీలు కూడా చేయొచ్చు, పురుషులు అందరూ కులమతాలకు అతీతంగా అందరూ చేయొచ్చు అని చెప్పేసి దాన్ని మళ్ళీ ఆయన తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగానే మేము ఎంతోమంది స్త్రీలు గాయత్రి చేస్తున్నాం రోజు. మీరు ఆ కాలంలో కూడా చూడండి, అనసూయ, సతీ అనసూయ కానీ, సతీ సావిత్రి కానీ వీరందరూ కూడా గాయత్రి చేశారు. కాబట్టి వాళ్ళంతా శక్తివంతులుగా ఉన్నారు. మీకు సతీ సావిత్రి కథ తెలిసే ఉంటుంది. యమధర్మరాజు నుంచి కూడా తన భర్తను కాపాడుకొని వచ్చింది. ఎట్లా వచ్చిందండి? ఆమె గాయత్రి చేయడం వల్ల ఆమెకు ఆ సంకల్ప శక్తి వచ్చింది. కాబట్టి స్త్రీలు తప్పకుండా గాయత్రి చేయాలి. దాని ద్వారా వాళ్ళు చాలా శక్తివంతులు అవుతారు. తద్వారా లోక కళ్యాణం అవుతుందని గురుదేవులు సంకల్పించారు. దానిలో భాగంగానే మేమందరం కూడా గాయత్రి నిత్యం చేస్తాము, గాయత్రి యజ్ఞాలు చేస్తాము. స్త్రీల ద్వారానే గాయత్రి యజ్ఞం చేయిస్తారు మా దగ్గర. ఆ విధంగా మమ్మల్ని చాలా మమ్మల్ని ట్రైనింగ్ కూడా ఇచ్చేసి ఇట్లా పంపించడం జరిగింది. మేము అన్ని చోట్ల తిరుగుతూ కూడా గాయత్రి గురించి ప్రచారం చేస్తూ ఉంటాము.
అంటే ఈ జపం చేయడానికి ఏమైనా నియమాలు ఉంటాయా ఈ గాయత్రి జపం చేయడానికి, లేదంటే ఎవరైనా అన్ని సమయాలలో చేసుకోవచ్చా?
ఇది ఎవరన్నా చేయొచ్చండి, దీనికి నియమం అంటూ ఏం లేదు. కాకపోతే గురుదీక్ష తీసుకొని చేస్తే ఇంకా మంచిది. ఒక ఛానల్ లాగా ఉంటుంది, వాళ్ళకి శక్తి మంచిగా వస్తుంది. కాబట్టి గురుదీక్ష తీసుకొని చేస్తే మరీ మంచిది. కాకపోతే ఎవరైనా చేయొచ్చు, అన్ని వేళలు చేయొచ్చు. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం. పొద్దున 8 లోపల, సాయంత్రం మధ్యాహ్నం టైంలో, సాయంత్రం 4 నుంచి 8 మధ్యలో చేయొచ్చు. చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇది ఎవరైనా చేయొచ్చు. స్త్రీలు కూడా ఎప్పటికీ మననం చేస్తూ ఉండొచ్చు మంత్రాన్ని. ఇది చాలా అద్భుతమైన మంత్రం అండి. సద్బుద్ధి వస్తుంది, దీని ద్వారా సద్బుద్ధి వస్తుంది. ఈ లోకంలో మనకు కావాల్సింది ఇప్పుడు మంచి బుద్ధి కావాలి, సత్కర్మ కావాలి. గాయత్రి మంత్రం ద్వారా సద్బుద్ధి, గాయత్రి యజ్ఞం ద్వారా సత్కర్మ.
అంటే కొన్నిసార్లు నేను విన్నాను అది చాలా పవర్ఫుల్ మంత్రం, ఎవరు పడితే వాళ్ళు చేయలేరు, చేస్తే కూడా వాళ్ళకి కొన్ని పరిణామాలు జరుగుతాయని కొన్ని విన్నాను. అది నిజమే అంటారా?
పవర్ఫుల్లో ఏం పరిణామాలు వస్తాయంటే మంచి పరిణామాలు వస్తాయి. మంచి పరిణామాలు వస్తే ఏమవుతుంది, వాళ్ళంతలో వాళ్ళు శక్తివంతులు అవుతారు. కానీ ఇక్కడ ఉన్న అంధకార యుగంలో ఏమైపోయింది, లేదు లేదు ఇది ఆడవాళ్ళు చదివితే ఎక్కడ వీళ్ళు మనల్ని డామినేట్ చేస్తారో, వీళ్ళకి ఎక్కువ జ్ఞానం వచ్చేస్తే మన సంగతి ఏమవుతుందో అని కొంత మూఢనమ్మకాలు వచ్చాయి తప్ప దీంట్లో అటువంటిది ఏమీ లేదండి. అందరూ చదవచ్చు, మంచి శక్తి వస్తుంది. తద్వారా ఏమవుతుంది, వాళ్ళ ఇల్లు బాగుపడుతుంది, కుటుంబం బాగుపడుతుంది, పిల్లలు బాగుపడతారు.
వాళ్ళ ద్వారా సమాజం కూడా మంచిగా అవుతుంది కదండి. దీనికి మేమే ఒక ఉదాహరణ. ఎన్నో యజ్ఞాలు చేశాము, ఎన్నో చోట్లలో మేము కలిసి అశ్వమేధ మహాయజ్ఞం చేశాము, వీళ్ళ పరివారం మన టీం తోటి కలిపి అటువంటి పెద్ద పెద్ద యజ్ఞాలు కూడా చేశాము. ఎప్పుడు ఎక్కడ కూడా మాకు అటువంటి మా పరివారంలో అయితే అటువంటి ఏవి గురువుగారు చెప్పలేదండి. అది కేవలం ఒక అపోహ మాత్రమే.
అంటే ఈ అశ్వమేధ మహాయజ్ఞం అంటే నాకు ఒక క్వశ్చన్ అడగాలనిపించింది. అశ్వమేధ మహాయజ్ఞానికి సో ఎంతో గొప్ప పేరుంది. అంటే మన పురాణాల నుంచి, పురాణాలు చదివితే కావచ్చు, లేదంటే కొన్ని సినిమాలలో కూడా మనకు దాన్ని ప్రపోజ్ చేశారు, చూపించారు. అంటే అది ఎలా చేస్తారు, దానికి ఫలితాలు ఎలా ఉంటాయి, దాని తర్వాత మీరు ఏమన్నా ఫలితాలు పొందారా?
ఇప్పుడు ఇక్కడ ఒక 108 కుండంలో గాయత్రి మహాయజ్ఞం అయింది. మీకు 2000 3000 మంది వచ్చి ఉంటారు. మాకు అశ్వమేధ గాయత్రి మహాయజ్ఞంలో రోజుకు 1,00,000 మంది వచ్చారు. అటువంటి మహాయజ్ఞం మల్లారెడ్డి కాలేజీలో జరిగింది. కనీసం 4 లక్షల మందిని హ్యాండిల్ చేశాం. అంటే మీకు అక్కడ ఇంకా పెద్ద విస్ఫోటం జరిగినట్టుగా అంతమందికి ఈ గాయత్రి చేరుకుంది కదా. కాబట్టి అశ్వమేధం, అశ్వం అంటే శక్తి, మేధ అంటే మన యొక్క జ్ఞానం అన్నమాట. అంటే జ్ఞానవంతులు శక్తివంతులు కలిపి చేసేదే అశ్వమేధ మహాయజ్ఞం. దీనిలో భాగంగా అందరు పెద్ద పెద్ద వాళ్ళు కలిశారు. ఇప్పుడు మనకు యజ్ఞం చేయాలంటే కేవలం జ్ఞానం ఉంటే సరిపోదు కదండి. మనకు శక్తివంతులు, మనకు దానికి సంబంధించి ధనం సమకూర్చే వాళ్ళు ఉండాలి. అటువంటి శక్తివంతుల్ని కలిశాము, మాలాంటి జ్ఞానవంతులు ముందుకొచ్చారు. అన్నీ కలిపితేనే అవుతుంది ఒక మహాయజ్ఞం. అటువంటి మహాయజ్ఞం హైదరాబాద్లో సుసంపన్నమైంది. చాలా అద్భుతంగా.
అంటే చాలా ఖర్చుతో కూడుకున్నది కదండి.
అవునండి, వచ్చారు చాలామంది దాతలు ముందుకు వచ్చారు. మనమంటూ నిలబడితే అన్నీ అయిపోతాయండి. మాకు మల్లారెడ్డి గారు కూడా చాలా సపోర్ట్ చేశారు, చాలా ముందుకు వచ్చి చాలా చేయూతనిచ్చారు. ఆయన ద్వారా ఆయన కాలేజీలో చాలా మాకు చేయూతనిచ్చారు ఆయన.
దానివల్ల వాళ్ళకు జరగాల్సిన మేలు ఏం జరుగుతుందంటారా?
తప్పకుండా జరుగుతుందండి. మీరు చూసే ఉంటారు ఆయన ఎంత ప్రోగ్రెస్ అయ్యారో లైఫ్లో. ఆయన కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. తర్వాత మల్లారెడ్డి యూనివర్సిటీ రావడం జరిగింది. ఆయన చాలా సంతోషంగా ఉన్నారండి. మాకు అన్ని విధాలుగా ఆయన కృతజ్ఞతలు కూడా తెలిపారు అప్పుడు.
సో అది అంటే మల్లారెడ్డి గారి కాలేజీలో కూడా ఇలాంటి యజ్ఞాలు చేశారని చెప్తున్నారు. సో ఇది విషయం. ఈ రోజు జరిగిన యజ్ఞం గురించి మీరు ఏం మాట్లాడతారు, ఎలా జరిగింది?
చాలా అద్భుతంగా జరిగిందండి. నేను అసలు కరీంనగర్ పట్టణంలో చాలా పాత కార్యకర్తలు ఉన్నారు, కానీ ఇంత పెద్ద యజ్ఞము చేయగలుగుతా లేదని ఒక సందేహం ఉండేది. కానీ చూడండి ఎంతమంది సహకరించారు. మీరు ఇప్పుడే చూస్తారు వైశ్యభవన్ సభ్యులు కూడా చాలా ముందుకు వచ్చి వీళ్ళందరికీ సహకరించారు. ఇంత పెద్ద హాల్ ఇవ్వడం కూడా చాలా అద్భుతము. ఇంతమంది సభ్యులు వస్తారని కూడా మేము అనుకోలేదు. ఇంతమంది భక్తులు వచ్చారు, 2-3 వేల మంది వచ్చారు. అద్భుతంగా జరిగిందండి ఈ కార్యక్రమం. దీని ద్వారా ఈ కరీంనగర్ అనే దాంట్లో ఒక మంచి శాఖ కూడా బీజం జరిగింది. ఇక్కడ ఒక దేవాలయ నిర్మాణం జరగాలి నాకు సంకల్పం అన్నమాట. అటువంటి నిర్మాణం ఇక్కడ జరుగుతుంది. చాలామంది ముందుకు కూడా వస్తారు. సో ఇటువంటివి జరగడానికే ఇది ఒక బీజం పడింది ఇక్కడ.
సో ఇలాంటి కార్యక్రమాలు చేయాలనుకున్న వాళ్ళు మిమ్మల్ని సంప్రదించవచ్చా?
తప్పకుండా అండి. మీరు మీ శాఖ మీకు అక్కడ ముందుగా మేము ఒక ప్రజ్ఞాపీఠం ఏర్పాటు చేస్తాము. అంటే యజ్ఞం అనగానే మీరు రావడం మేము చేయడం కాదండి, ముందుగా అక్కడ బీజం పడాలి. అక్కడ కొంతమంది సభ్యులు గాయత్రి మంత్ర సాధన చేయాలి. కొన్ని ఏండ్లు మీరు చేశాక ఇటువంటి యజ్ఞం చేయడానికి ఒక మనకు అవకాశం వస్తుంది.
అంటే మిమ్మల్ని కాంటాక్ట్ కావాలంటే వెబ్సైట్ ఏమైనా ఉందా?
వెబ్సైట్ ఉందండి, మన గాయత్రి అఖిల విశ్వ గాయత్రి పరివార్ awg.org అని ఒక వెబ్సైట్ ఉంది. అట్లాగే మేము లోకల్లో కూడా మా నెంబర్కి సంప్రదిస్తే మేము కూడా అక్కడ తెలియజేయడం జరుగుతుంది. అక్కడ పర్మిషన్ తీసుకొని మేము ఇక్కడ స్టార్ట్ చేస్తాం అన్నమాట.
సో ఇది విషయం. ఈరోజు కరీంనగర్లోని వైశ్య భవన్లో జరిగిన 108 కుండముల మహాయజ్ఞాన్ని పూర్తి చేశారు. సో ఇవి ఎవరైనా ఇందులో పాల్గొనవలసిన వాళ్ళు వాళ్ళు ఇచ్చిన వెబ్సైట్ కూడా సంప్రదించవచ్చు. సో చూస్తూనే ఉండండి. మీకు ఎలా అనిపించింది గాయత్రి మహాయజ్ఞానికి సంబంధించిన వాళ్ళు గురువులు కావచ్చు, వాళ్ళు సంబంధిత వ్యక్తులు చెప్పిన మాటలు మీకు ఎలా అనిపించాయి? సో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి TODAY TELANGANA.